హాయ్, నేను మీ వీణ. ఇది బిగినర్స్ అందరి కోసం ఈ వీడియో. ఎందుకంటే నేను నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నాను కాబట్టి నేను ఎక్స్పర్ట్ని కాదు, ముందే చెప్పేస్తున్నా. కాకపోతే నేను ఎలా ట్రై చేశానో ధైర్యంగా మీ అందరూ కూడా ట్రై చేసుకుంటే ఇంట్లో హ్యాపీగా చేసుకుని శుభ్రంగా లాగించేయచ్చు. కాబట్టి ఇందులో కావాల్సిన పదార్థాలన్నీ స్క్రీన్ మీద రాశానబ్బా. ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టి నూనె పోసుకోవాలి. దాదాపు 5 స్పూన్లు పోసానులే. స్టవ్ వెలిగించాలి, మర్చిపోయాను. ఆ తర్వాత జీలకర్ర ఆవాలు వేసి అవి చిటాపటామన్నాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పుదీనాకు వేసేసి శుభ్రంగా అది దోరగా వేయించుకోవాలి. అవి వేయించుకున్నాక కొంచెం దోరగా అయిన తర్వాత అప్పుడు దీనిలో ముఖ్యమైన పదార్థం పసుపు. పసుపు వేస్తే తొందరగా వేగిపోద్ది. తర్వాత క్యారెట్ అండి, క్యారెట్ తరుగు శుభ్రంగా క్యారెట్ తరుగు కూడా మొత్తం వేసేసుకుని, క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మగ్గాలి, కాబట్టి మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. ఈ లోపల బంగాళదుంప, ఉడకబెట్టిన బంగాళదుంపని మ్యాష్ చేసుకోవాలి. మరీ పెద్ద పేస్ట్ లాగా చేయకూడదు, ముక్కలు ముక్కలుగా. ఈ లోపల క్యారెట్ ఉడికిపోయింది కదా, దానిలో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోవాలి శుభ్రంగా. చూడండి, అందులో వేగిన తర్వాత అందులో మనం ఇందాక మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలి. బంగాళదుంప మిశ్రమం అంతా బాగా కలవాలి, బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయిపోవాలన్నమాట. దానిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కారం, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా ఇవన్నీ వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలి. మిక్స్ చేసుకుని సిమ్లోనే ఉంచుకోవాలి పొయ్యి, లేదంటే మాడిపోతుంది. లాస్ట్లో సోంపొడి, కసూరి మేతి. కసూరి మేతి super టేస్ట్ ఉంటుంది తెలుసా ఈ కూరలో. మీరు ఒకసారి చేస్తే తెలుస్తుందండి, నేను చెప్పడం కాదు. ఒకసారి చేసి ట్రై చేయండి. ఈ లోపల పిండి నేను నానబెట్టాను. వాము పొడి, కాస్త కాసిన నూనె నీళ్లు వేసుకుని నానబెట్టాను ఒక అరగంట ముందు. మైదా పిండి అర కేజీ. ఈ లోపల కూర అయిపోయింది కదా, లాస్ట్లో నిమ్మరసం ఒక 5-6 చెంచాలు నిమ్మరసం వేసుకున్నాను. లాస్ట్లో ఫైనల్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర. ఈ కొత్తిమీర చల్లుకొని చక్కగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టి ఆరాలి. ఇది స్టఫింగ్ కదా, ఆరాలి. ఈ లోపల నేను పిండి ముద్దలుగా చేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను చపాతీ కోసం. ముందు పిండి ముద్దలు చేసుకుని పెట్టుకున్నా. పెట్టుకుని చపాతీ చేయాలి ఇప్పుడు ఒక్కొక్కటి.
చపాతీ చేసినప్పుడు మనం రౌండ్గా కాకుండా కొంచెం ఓవెల్ షేప్లో చేసుకోవాలి, అంటే పొడవుగా. దాన్ని రెండు ముక్కలు చేసుకొని ఆ రెండు పార్ట్స్ని పక్కన ఇస్తూ ఉంటే స్టఫింగ్ పెట్టుకుంటూ ఉంటారు. ఈ స్టఫింగ్ అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా వాటర్ అలాగ అంచులకి అప్లై చేసి చక్కగా కోన్లాగా మనం అలా ఐస్ క్రీమ్ కోన్ ఎలా ఉంటుంది అలా మడుచుకొని దాని మధ్యలో ఇప్పుడు ఆరిపోయిన కూర ఉంది కదా, దాన్ని ఒక స్పూను 1.5 సరిపడా మనం చూసుకుని దానిలో స్టఫ్ చేసుకుని అప్పుడు మళ్ళీ వాటర్ అప్లై చేయాలి. అంచులకి అతుక్కోవాలి కదా బాగా. వాటర్ అప్లై చేసుకుని అప్పుడు అది క్లోజ్ చేసేయాలి. చక్కగా నెమ్మదిగా క్లోజ్ చేసుకోవాలి. నీట్గా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అలా అన్నీ చేసుకోవాలి. చేసుకుని ఇదిగో చూడండి చక్కగా రెడీ అయ్యాయి. ఎంత బాగా నుంచున్నాయో కదా, ఆర్మీలో నుంచుంటారు కదా వరుసగా అలాగా. ఈ లోపల నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోవాలి, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. కాబట్టి ముందు నూనె కాగిన తర్వాత మిడిల్లో పెట్టుకుని అప్పుడు సమోసాలు వేసుకోవాలి. వేసుకుని నిదానంగా వాటిని టర్న్ చేసుకుంటూ చక్కగా అన్నీ ఈవెన్గా కాలేలాగా చూసుకుంటూ మొత్తం సమోసాల్ని చక్కగా నూనెలో స్నానం చేయించాలి. స్నానం చేయించాలి. అప్పుడు అవి చక్కగా రెడీ అయిపోతాయి కొత్త పెళ్లి కూతురులాగా. ఎంత బాగున్నాయి చూడండి, tasty tasty గా. ఇప్పుడు వచ్చే వానలకి ఇలా వేడివేడిగా మీ ప్లేట్ ముందు ఇలా సమోసాలు ప్రత్యక్షం అయితే ఎలా ఉంటుంది చూడండి, ఎంత బాగున్నాయో కదా. అలా చక్కగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి నీట్గా. ఎక్కువ అక్కర్లేదండి, హాఫ్ కేజీ పిండి చేసుకుంటే ఇంట్లో ఇద్దరు పిల్లలకి అందరికీ ఫ్యామిలీకి సరిపోతాయి. తలొక రెండు వచ్చినా చాలు. నాకైతే 30 దాకా వచ్చాయండి, హాఫ్ కేజీ పిండికి 30 దాకా వచ్చాయి, సరిపోయాయి. కాబట్టి ఎంత చక్కగా రెడీ అయినాయో చూడండి, అందంగా బాగున్నాయి కదా. అయితే మగవాళ్ళకి మిర్చి ఇష్టం కదా, అందుకని మనం ఒక 5-6 మిర్చి ఇలా నూనెలో ఫ్రై చేసి తీసుకుని పెట్టి చక్కగా గార్నిష్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Please like and subscribe. Thank you so much for watching.